హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి లెమన్ రైస్ అండి, నిమ్మకాయ పులిహోర చేయబోతున్నాను. చాలా ఈజీగా అండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. అండ్ మార్నింగ్ పిల్లలకు లంచ్ బా లంచ్ బాక్స్లో చపాతీ అండ్ గోకరకాయ కర్రీ, ఈ లెమన్ రైస్ ఇస్తున్నాను. స్నాక్స్ అయితే ఏవి ఇవ్వట్లేదు అన్నమాట. లెమన్ రైస్ తినడానికి కూడా చాలా బాగా ఉంటుంది. అండ్ వీటిలో పప్పులన్నీ వేస్తాం కాబట్టి హెల్తీగానే ఉంటుంది. అయితే ఆయిల్ ఇక్కడ వేడవ్వగానే నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఓమా, కొద్దిగా కలంజీని ఇక్కడ నేను యాడ్ చేశాను. ఇక్కడ పప్పులు మనం ఎంత బాగా వేసుకుంటే టేస్ట్ అనేది ఎంత బాగా వస్తుంది అన్నమాట. మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు వీటి మూడింటిని వేసాను. ఇవి తినేటప్పుడు మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. అయితే ఇక్కడ నేను కొద్దిగా మనం ఎంత తినాలనుకుంటే అంత పల్లీలని ఇక్కడ యాడ్ చేసేసుకోండి. మన పిల్లలు ఎలా తింటారో వాళ్ళకు మీకు తెలుస్తూనే ఉంటుంది కదా, ఇంట్లో తినే వాళ్ళు ఎక్కువగా ఉంటే ఇష్టంగా తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసేసుకోండి. వీటన్నిటిని బాగా ఇలా ఫ్రై చేసుకో చేసేసుకుందాం. టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై అయితే మనం తినడానికి క్రంచీగా చాలా బాగుంటుంది అనమాట. అండ్ చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది ఇది నైట్ అన్నం ఉంటే నేను ఈవినింగ్ అన్నం ఎవరు తినలేదన్నమాట. అయితే వాటిని మొత్తం నిమ్మకాయల మొత్తం పిండేసుకున్నాను. ఒకటి నుంచి రెండు రెండు లేదా మూడు మీ ఇష్టం. మీరు ఎంత పులుపు తినాలని ఇష్టపడతారో అంత నిమ్మకాయలు ఇక్కడ మొత్తం పిండేసుకోండి. నేను ఇక్కడ రెండు నిమ్మకాయలు మీడియం సైజ్ నిమ్మకాయలు అయితే పిండేసుకున్నాను. ఇక్కడ వీటన్నిటిని బాగా వేపడానికి అక్కడ మధ్య మధ్యలో కలుపుతూ కొద్దిగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి వన్ మీడియం సైజు ఉల్లిపాయను నేను ఇక్కడ తరిగి పెట్టేసుకున్నానండి. దీన్ని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఈ ఉల్లిపాయ కూడా మొత్తం స్మూత్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు వీడియో లెంత్ అవుతుందని అక్కడక్కడ మధ్య మధ్యలో స్టాప్ చేస్తూ చూస్తున్నాను కదా. కంటిన్యూగా అయ్యేంత వరకు, కుక్ అయ్యేంత వరకు మీకు అలాగే పెడితే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను అక్కడక్కడ కలుపుతున్నప్పుడు మాత్రమే మీకు చూపిస్తున్నాను. లేదంటే ఏదైనా యాడ్ చేసినప్పుడు మాత్రం చూపిస్తున్నాను అనమాట. అలా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు మీకు వీడియో అనేది స్కిప్ అయిపోయింది అనమాట. అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటన్నిటిని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని రెండు మూడు నిమిషాలు ఆ ఉల్లిపాయకంతా ఉప్పు కారం అంతా తగిలేటట్టు ఉండాలి కాబట్టి కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు రెండు నిమిషాలు ఇలా ఉడకడానికి మూత పెట్టేసి పెట్టేసుకోవాలన్నమాట. అయితే రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మధ్యలో కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోండి. కరివేపాకు మనం వేయగానే ఆ స్మెల్ అనేది మనం వండుతుంటుంటే ఆ పక్కన ఆ స్మెల్ అంతా చాలా గుమగుమలాడిపోతూ ఉంటుందన్నమాట. కరివేపాకు అంత స్మెల్గా అంత స్మెల్ అనేది అంత బాగుంటుందన్నమాట. అండ్ తినేటప్పుడు కూడా ఆ స్మెల్ వస్తూ ఉంటే ఒక మనకు ఆకలి అనేది, టేస్ట్ అనేది తినాలి అన్నంత ఇది అనిపిస్తుంది అనమాట కరివేపాకు స్మెల్ వల్ల. కరివేపాకు కొత్తిమీరను వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అండ్ ఆ కరివేపాకు స్మెల్ అంతా వాటికి పట్టేంత వరకు రెండు నిమిషాలు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఉంచుకు ఉంచేసుకున్నామంటే ఆ స్మెల్ అంతా దానికంతా పట్టేసుకొని ఆ స్మెల్ అనేది ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. మొత్తం ఇలా కలిపేసుకుని రెండు నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసి. అయితే నేను ఇక్కడ లంచ్ బాక్స్లోకి లెమన్ రైస్, ఇంకోటి గోకరకాయ టమాటా అండ్ చపాతీ చేస్తున్నాను అనమాట. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. మార్నింగ్ లేవగానే ఈవినింగ్ ఫస్ట్ నేను గోకరకాయ ఒలిచి పెట్టేసుకున్నాను. లేవగానే టీ పెట్టేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. అక్కడ కర్రీ మొత్తం మొత్తం అన్నీ వేసేసుకొని కలిపేసుకొని ఉడకడానికి పక్కన పెట్టేసుకొని ఇక్కడ లెమన్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వీటితో పాటు చపాతీ కూడా టిఫిన్ బాక్స్లోకి రెడీ చేస్తున్నాను. అయితే ఇలా కొద్దిగా దగ్గరికి అయింది కదా, ఆయిల్ అంతా వాటికి పీల్ చేసుకున్న తర్వాత ఒక స్మెల్ అనేది ఇంకా చాలా బాగా వస్తుందన్నమాట. అండ్ లెమన్ రైస్ వచ్చేసి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. పులిహోర, చింతపండు పులిహోర కంటే లెమన్ లెమన్ నిమ్మకాయ పులిహోర అయితే చాలా ఈజీగా అయిపోతుంది. చింతపండు పులిహోరకైతే కొద్దిగా ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది ఉడకాలి, చిక్కగా అవ్వాలి, ఇంత కొత్త ప్రాసెస్ ఉంటుంది కదా. దీనికైతే అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. జస్ట్ మనం పోపు పెట్టేసుకొని పోపు కొద్దిగా అయ్యేంత వరకు మనకు టైం అనేది పడుతుంది. తర్వాత ఈజీగానే అయిపోతుంది. అయితే నేను ఇక్కడ ఒకటి నుంచి రెండు నిమ్మకాయలు ఇందులో పిండేసుకున్నాను కదా. ఇప్పుడు మొత్తం ఇలా నేను అన్నాన్ని అంతా విడి పొడి పొడిగా చేసేసుకుంటున్నాను. అండ్ ఈ అన్నం వచ్చేసి నైట్ అన్నం అన్నమాట. నేను వేడి అన్నాన్ని అయితే ఇక్కడ వేయట్లేదు. అన్నం బాగానే ఉందన్నమాట. అప్పటికప్పుడు తినేసి తినడానికి బాగానే ఉంటుంది. అయితే నేను ఎక్కువ శాతం అన్నం మిగిలిపోతేనే పోపు వేస్తాను. మళ్ళీ సపరేట్లీ అన్నం ఉండైతే ఏం పెట్టను అన్నమాట. అన్నం ఏం పాడవదు, పొడి పొడిగా బాగానే ఉంటుంది. ఎందుకంటే నైటే చేశాను కాబట్టి. తింటారని చేశాను, ఎవరు తినలేదన్నమాట. అలాగే పడు పడుకున్నారు. ఈవినింగ్ తింటున్నారు కదా పిల్లలు, రాగానే అలసిపోతున్నారు. హోంవర్క్ చేసేసుకొని ఆడుకొని కొద్దిగా పడుకుంటున్నారు. అండ్ అంత నైట్ తిన్నా కూడా వాళ్ళకి అరగదు కాబట్టి మార్నింగ్ లేవగానే నేను వాళ్ళకు ఫస్ట్ మొహం కడిగేసుకున్న తర్వాత ఫస్ట్ టిఫిన్ అనేది ఇచ్చేస్తున్నాను అన్నమాట. తినేసి వెళ్ళిపోతున్నారు. లేదనుకుంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు తింటే తింటారు, లేదంటే స్కూల్లో వెళ్ళి పిల్లలతో పాటు అయినా తినేస్తారు. నేను అక్కడ పెట్టేసి ఇచ్చేసి వస్తాను అన్నమాట. తినకపోతే ఆయమ్మకు చెప్పేసి వస్తాను. ఇక్కడ రైస్ అంతా ఇలా పొడి పొడిగా చేసేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను.
అండ్ ఈ రైస్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎంత పులిహోర అనగానే మనకు అసలు బిర్యానీ కూడా అవసరం లేదనమాట. ఇన్స్టెంట్ అప్పటికప్పుడు అయిపోతుంది. అన్నీ వేసేసుకొని తింటాం కాబట్టి పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారండి. అండ్ నేడు కూడా మార్నింగ్ నార్మల్గా ఏ ఉన్నా తినను, కానీ లెమన్ రైస్ అయినా సరే మా ఇంట్లో ప్రతి ఒక్కరు తింటారనమాట. లెమన్ రైస్ అంత టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని బాగా మొత్తం మనం పోపు ఏదైతే పెట్టామో అదంతా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుతూ బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇందులో మీరు కావాలనుకుంటే జీడిపప్పు బాదం కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. లేదు ఏమీ లేదనుకుంటే పప్పులైనా వేసుకోవచ్చు, లేదా పల్లీలైనా, లేదా అవి లేదనుకుంటే జస్ట్ ఉల్లిపాయ, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటితో కూడా చేసుకున్నా చాలా బాగా వస్తుంది. ఇంకొంతమంది అయితే టమాటా కూడా వేస్తారండి. అయితే నేను ఇక్కడైతే వెయ్యను, ఎందుకంటే ఆ టమాటా వేస్తే పులుపుతనం అనేది ఆల్రెడీ ఈ నిమ్మకాయలో ఉంటుంది కాబట్టి ఆ పులుపు కోసం అయితే నేను టమాటా ఇచ్చాను. గ్రేవీ కోసం కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదనమాట. నేను టమాటా వేస్తే ఆ పై పైన కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నేను టమాటా అనేది వాడనన్నమాట. ఎక్కువ శాతం ఇలాగే చేస్తూ ఉంటాను. అండ్ టేస్ట్ మాత్రం అస్సలు ఎంత బాగుంటుందంటే మీరు ఒకసారి తిన్నారంటే మాత్రము ప్రతిసారి అన్నం మిగిలిపోతే మా ఇంట్లో ఇదే చేయమని చెప్తారు. అండ్ ఇంకోటి ఏది ఉన్నా సరే చపాతీ ఒకవేళ చేసినా సరే నార్మల్ రోజులైతే చపాతీని బాగా తింటారు. ఒకవేళ నేను పులిహోర చేశానంటే మాత్రం అన్నీ పక్కన వదిలిపెట్టేసుకుని వీటిని మాత్రం తింటాను. ఎందుకంటే అందులో ఉప్పు కారం అన్నీ అంత పర్ఫెక్ట్గా మనం వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ తక్కువ ఉన్నా సరే ఇలా మనం కలిపేటప్పుడు చూసేసుకొని వేసేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం ఇలా నిదానంగా కలిపేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ హడావిడిగా కలిపితే మొత్తం రైస్ అంతా కింద పడిపోతుంది కదా. ఆ కింద పోపు అంతా మొత్తం రైస్లో మిక్స్ అయ్యేంత వరకు ఇలా అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇలా కలిపేసుకొని టూ టూ మినిట్స్ మళ్ళీ మగ్గడానికి వదిలిపెట్టుకొని మళ్ళీ అటు ఇటు కలిపితే మొత్తం రైస్ అంతా ఈవెన్గా కుక్ అయ్యి కలర్ అంతా ఈక్వల్గా వస్తుందన్నమాట. అయితే నేను ఇక్కడ ఉప్పు కారం ఇప్పుడే చెక్ చేయట్లేదు, ఇంకోసారి కొద్దిగా వేడయ్యాక, ఎందుకంటే ఆ లెమన్ పులుపు అంతా వాటికి పట్టి కొంచెం పులుపు తగ్గి పులుపు అంతా వేడైన తర్వాత ఉప్పు కారం తగ్గిపోతుంది కదా, తర్వాత ఇంకోసారి కలిపేటప్పుడు ఇక చెక్ చేసుకుంటాను. కారం అయితే బాగానే వేస్తాను నేను, కొద్దిగా ఉప్పే తక్కువ వేస్తాను, ఎందుకంటే అన్నంలో ఉంటుంది కదా, తర్వాత వేసుకోవచ్చు అని అలా వదిలిపెట్టాను వదిలిపెట్టేస్తాను అనమాట. అలా తక్కువైతే మళ్ళీ నేను ఇక్కడ యాడ్ చేసేసుకుంటాను. అయితే ఇక్కడ రెండోసారి కలుపుతున్నాను, వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి మీకు చూపించలేదు. కింద అయితే కొద్దిగా వేడైంది, జస్ట్ లైట్గా పొగలు అనేది వస్తున్నాయి అనమాట. ఇంకా బాగా వేడవ్వాలి. అండ్ చూసారా ఎంత కలిపినా సరే ఇక్కడ సైడ్ కల్ కలిసిపోలేదన్నమాట, ఇలా అవుతూనే ఉంటుంది, ఎందుకంటే రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా అందుకన్నమాట. ఇలా మెల్లమెల్లగా కలుపుతూ ఉంటే కలర్ అంతా ఈవెన్గా వస్తుందన్నమాట.
నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ నాకు ఉప్పు కొద్దిగా తక్కువైందనమాట. ఇక్కడ ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఉప్పు పై పైనే ఉంటుంది కదా, నిదానంగా కలుపుతూ మధ్య మధ్యలో ఇంకోసారి రెండు సార్లు వేస్తారనమాట ఉప్పు. అండ్ అందరూ తిన్నారండి, చాలా టేస్టీగా ఉంది. ఒకవేళ తిన్నాక కూడా ఇది మిగిలిపోతే వచ్చి అదే తింటారు, కానీ అన్నం అయితే తినరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ నా రెసిపీస్ అన్నీ ఈజీగా అండ్ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను కాబట్టి ఏం ఎక్స్ట్రాస్ ఏమి యాడ్ చేసి బాగా రాకపోయినా బాగా వచ్చిందని చెప్పే రకాన్ని అయితే కాదండి. ఎలా ఉన్నా సరే అలాగా చేసి చూపిస్తాను, ఎందుకంటే నేను ఎప్పుడు చేసే రెసిపీసే కాబట్టి అవి నాకు వచ్చినవన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. మీరు మాత్రం నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇవన్నీ వీడియోస్ మీకు చూడడానికి దొరుకుతాయండి. జస్ట్ కొద్దిగా టైం కావాలి, ఎందుకంటే అన్నీ ఒకేసారి చేయడం నా అంటే అన్నీ ఒకేసారి వీడియోస్ కావాలంటే వీలు అవ్వదు కదా. సమయం సందర్భాన్ని బట్టి సందర్భాన్ని బట్టి వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే వేరే పనుల వల్ల అండ్ కామన్ వీడియోస్ అయితే వేయడానికి వీలు ఉండదు కదా, అందుకని చెప్పేసి మెల్లమెల్లగా అన్నీ వేసుకుంటూ వస్తున్నాను. లేనివి మాత్రం ప్రతిదీ నా ఛానల్లో ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఛానల్ స్టార్ట్ చేశానండి. ప్రతి ఒక్క వీడియో మీకు నా ఛానల్లో దొరకాలి. కుకింగ్కి సంబంధించిన, టైలర్కి టైలరింగ్కి సంబంధించిన అన్ని వీడియోస్ మీకు నా ఛానల్లో చూడడానికి దొరుకుతాయన్నమాట. కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, ప్రతిదీ మీకు నా ఛానల్లో ఉంటుందండి. కొద్దిగా మోటివేషన్, ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే చూస్తున్నట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, చూస్తున్నట్లయితే చూడాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మోటివేట్ చేస్తే నాకు కొద్దిగా అరే చూస్తున్నారు కదా, చేసినా ఒక ప్రయోజనం ఉంటుంది కదా అని చెప్పేసి ఉంటుందన్నమాట. జస్ట్ చూసి మాత్రం వెళ్ళిపోకండి, నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ నా ఛానల్ ఒకే ఛానల్లో మీకు ఎన్ని వీడియోస్ అనేది చూడడానికి చాలా తక్కువగా దొరుకుతాయి అన్నమాట. అయితే ఒకసారి అటు ఇటు కలిపేసుకున్నాను, టూ టైమ్స్ కలిపాను కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఫైవ్ మినిట్స్ అలాగే వదిలిపెట్టేసుకుంటాను. రై రైస్ని వచ్చేసి మొత్తం ఫైవ్ మినిట్స్ అలా ఉడకబెడితే పొగలన్నీ బాగా వచ్చాయన్నమాట, చూడొచ్చు. ఇక్కడ నేను చపాతీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను లంచ్ బాక్స్లోకి. అండ్ పులిహోర, ఇవి రెండు కాంబినేషన్ అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.